దాయాది దేశం పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మార్చుకోవడం లేదు. పక్క దేశాలపై విషం చిమ్మడం, తెరవెనుక కుట్రలు చేయడం పాకిస్తాన్కు వెన్నతో పెట్టిన విద్యే. అయినప్పటికీ దేశ ఆర్థిక రంగం దారుణంగా పడిపోయిన ప్రస్తుత పరిస్థితుల్లో కూడా భారత్పై కుయుక్తులు పన్నడంలో ఇంకా బిజీగానే ఉంది పాక్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్, అదేనండి ఐఎస్ఐ. పాకిస్తాన్ నిఘా సంస్థగా చెప్పుకునే ఐఎస్ఐ భారత్ను దెబ్బతీసేందుకు బంగ్లాదేశ్ను పావుగా వాడుకుంటుంది. భారత్లో అశాంతిని నెలకొల్పడమే లక్ష్యంగా సరిహద్దు రాష్ట్రాల్లో అక్రమ చొరబాట్లకు ప్రయత్నాలు చేస్తోంది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ అనాలోచిత నిర్ణయాలతో పాకిస్తాన్తో చేతులు కలిపారు. ఇదే అదునుగా తీసుకున్న పాకిస్తాన్ బంగ్లాదేశ్ను పావుగా మార్చుకుని భారత్లో అస్థిరతకు అనేక రకాలుగా కుట్రలు చేస్తుంది. మన దేశంలో అశాంతిని వ్యాప్తి చేయడానికి బంగ్లాదేశ్ భూభాగాన్ని ఉపయోగించుకోవాలని ప్లాన్ చేసింది పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ. ముఖ్యంగా ఈశాన్య భారతంలో అల్లర్లు సృష్టించేందుకు పక్కాగా స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. ఇందుకోసం బంగ్లాదేశ్లో United Liberation Front of Assam సంస్థ ఉల్ఫా ఉగ్రవాద శిక్షణ శిబిరాలను తిరిగి ప్రారంభించడానికి సన్నాహాలు చేసింది. పాక్ ఐఎస్ఐ అధికారులు ఇటీవల బంగ్లాదేశ్లో ఉల్ఫా నాయకుడు ఉగ్రవాది పరేష్ బారువాను కలిశారని భారత నిఘా వర్గాలు గుర్తించినట్లు సమాచారం. అస్సాం, పశ్చిమ బెంగాల్, మిజోరం, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాల మీదుగా బంగ్లాదేశ్లో కొన్ని శిక్షణ శిబిరాలు కొనసాగుతున్నట్లు తెలిసింది. బంగ్లాదేశ్కు షేక్ హసీనా ప్రధానిగా పనిచేసినంత కాలం పూర్తిగా మూసివేసిన ఈ ట్రైనింగ్ సెంటర్లను తిరిగి ప్రారంభించేందుకు మహమ్మద్ యూనస్ ప్రభుత్వం సహకరించినట్లు తెలుస్తోంది. దీంతో ఆయా శిక్షణ శిబిరాల్లో ఉగ్రవాద కార్యకలాపాలు సాగుతున్నట్లు తెలుస్తోంది. మహమ్మద్ యూనస్ ను తప్పుదోవ పట్టించిన పాకిస్తాన్ ఐఎస్ఐ బంగ్లాదేశ్లో తిరిగి పట్టు సాధించేందుకు ఉగ్రవాద శిక్షణ శిబిరాలను తిరిగి ప్రారంభించినట్లు భారత నిఘా సంస్థలు అనుమానిస్తున్నాయి. ఇది భారతదేశ ఈశాన్య ప్రాంతాన్ని అస్థిరపరిచే పెద్ద కుట్రలో భాగమని సమాచారం. ఇటీవల భారత భద్రతా సంస్థలు బంగ్లాదేశ్ సరిహద్దు దాటి అరబిక్, ఉర్దూ, బెంగాలీ భాషలలో వైర్లెస్ సందేశాలను గుర్తించాయి. బెంగాల్ సరిహద్దు సమీపంలోనే పాకిస్తాన్ ఐఎస్ఐ ట్రైనింగ్ను మొదలుపెట్టినట్లు నిఘా సంస్థలు పేర్కొన్నాయి. దీంతో సరిహద్దులో భద్రతను మరింతగా కట్టుదిట్టం చేసింది భారత ఆర్మీ. అస్సాంలో యాక్టివ్ టెర్రరిస్ట్ సంస్థగా పేరున్న ఉల్ఫా స్వతంత్ర అస్సాంను స్థాపించడానికి చాలా కాలంగా సాయుధ పోరాటం చేస్తుంది. ఇందుకోసం పనిచేసిన ఆ సంస్థ నాయకుడు పరేష్ బార్వా ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్నాడు. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టడం పరేష్ బార్వాకు కలిసి వచ్చిందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. తాజా పరిణామాలు పరిశీలిస్తే అవన్నీ బారువాకు అనుకూలంగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవలే బంగ్లాదేశ్ కోర్టు బారువా జీవిత ఖైదును పద్నాలుగు సంవత్సరాలకు తగ్గించింది. త్వరలోనే బారువాను నిర్దోషిగా విడుదల చేయవచ్చని నిఘా సంస్థలు అనుమానిస్తున్నాయి. ఈశాన్య ప్రాంతాల పరిస్థితులపై అవగాహన కలిగి ఉన్న బారువా సహకారంతో భారత్లో అస్థిరత నెలకొల్పాలని పాకిస్తాన్ ఐఎస్ఐ కుట్రలు చేస్తున్నట్లు తాజాగా సమాచారం అందింది. నిజానికి షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్కు వచ్చిన తర్వాత బంగ్లాదేశ్ వ్యాప్తంగా మన దేశం పట్ల అక్కడి ప్రజలు వ్యతిరేకతను పెంచుతోంది మహమ్మద్ యూనస్ ప్రభుత్వం. తాత్కాలిక ప్రభుత్వాధినేతగా ఉన్న మహమ్మద్ యూనస్ భారత్తో మెరుగైన సంబంధాలు కోరుకోవడం లేదు. యూనస్ సర్కార్లోని విద్యార్థి నేతలు జమాతే ఇస్లామీ, బీఎన్పీ పార్టీలకు చెందిన నేతలు మతోన్మాద వ్యాఖ్యలు చేస్తూ అక్కడి ప్రజలను రెచ్చగొడుతున్నారు. హిందువులు భారత్కు వ్యతిరేకంగా ప్రజలు విషబీజాలు నాటుతున్నారు. ఇదే సమయంలో బంగ్లాదేశ్ తనకు చేసిన అన్యాయాలను మర్చిపోయి పాకిస్తాన్తో స్నేహస్తాన్ని అందించింది. ఈ నేపథ్యంలోనే రెండు దేశాలు కలిపి భారత్పై కుట్రకు ప్లాన్ చేస్తున్నాయి. ఇటీవల పాక్ ఐఎస్ఐ అధికారులు బంగ్లాదేశ్ పర్యటనకు వచ్చిన సమయంలో భారత్ సరిహద్దులకు వెళ్లడం కూడా చర్చనీయాంశమైంది. ఇటీవల బంగ్లాదేశ్ జనగన్ అనే సంస్థ భారత సరిహద్దులో అస్థిరతకు ప్లాన్ చేసినట్లు తెలిసింది. ఈ సంస్థలో సరిహద్దులోని వేలాది మంది చేరడం, మత సామరస్యాన్ని దెబ్బతీసేలా సామూహికంగా ఆవుల్ని వధించడం, గొడ్డు మాంసం పంపిణీ కార్యక్రమాలను నిర్వహించింది. దీంతో కేంద్ర నిఘా సంస్థలు బీఎస్ఎఫ్ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేశాయి. సరిహద్దులో భద్రతను పెంచాయి. నిఘా సంస్థలు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నా పశ్చిమ బెంగాల్లోని మమతా బెనర్జీ ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోలేదన్న విమర్శలు వచ్చాయి. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా సరిహద్దులు దాటి వచ్చే చొరబాటుదారులను బెంగాల్ సీఎం ప్రోత్సహిస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే సువేందు అధికారి విమర్శించారు. పొరుగు దేశం నుంచి వచ్చిన ఉగ్రవాదులు బెంగాల్లో స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారని, సీఎం తీరుతో రాష్ట్ర జనాభా తీరు తెన్నులు మారనున్నాయని ఆయన ఆరోపించారు. ఈ అంశంపై మమతా బెనర్జీ స్పందిస్తూ బంగ్లాదేశ్లోని అతివాదులు, ఉగ్రవాదులతో తనకు సంబంధాలని ఆరోపించడం సరికాదన్నారు. చేతనైతే రుజువు చేయాలని, ఆధారాలు చూపిస్తే సీఎం పదవికి రాజీనామా చేస్తానన్నారు. బీజేపీ ఎమ్మెల్యేల నిరాధార ఆరోపణల విషయమై ప్రధాని మోదీకి లేఖ రాశానని కూడా అన్నారు మమతా బెనర్జీ. బెంగాల్లో మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వమే నేరుగా రంగంలోకి దిగింది. దేశ భద్రత విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా సరిహద్దులో భద్రతను కట్టుదిట్టం చేసింది. ఇక తీవ్రవాద శక్తులు, స్మగ్లర్ల కదలికలను నివారించే లక్ష్యంతో అస్సాంలోని చచార్ జిల్లాలో ఇటీవల రాత్రి కర్ఫ్యూను విధించారు. శాంతి భద్రతలను కాపాడేందుకు కఠిన నిబంధనలను అమల్లోకి తెస్తూ చచార్ జిల్లా మెజిస్ట్రేట్ మృదుల్ యాదవ్ ఉత్తర్వులు జారీ చేశారు. సరిహద్దులకు కిలోమీటర్ పరిధిలో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు రెండు నెలల పాటు ఇవి అమల్లో ఉంటాయని తెలిపారు. ఈ సమయంలో భారత భూభాగంలోని సుర్మా నది ఒడ్డున ఎవరూ సంచరించరాదని, అనుమతులున్న స్థానిక మత్స్యకారులు మాత్రమే చేపలు పట్టుకోవాలని స్పష్టం చేశారు. విధి నిర్వహణలో ఉండే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నిబంధనలు వర్తించవని మెజిస్ట్రేట్ స్పష్టం చేశారు. భారత్ బంగ్లాదేశ్ల మధ్య సంబంధాలు క్షీణించాయనే వాదనలు విస్తృతంగా ప్రచారంలోకి రావడంతో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ కొట్టిపారేశారు. ఢాకా, ఢిల్లీల మధ్య సంబంధాలు బలంగానే ఉన్నాయన్నారు. భారత్ బంగ్లాల మధ్య సంబంధాలు బలంగానే ఉన్నాయని, ఇటీవల కొన్ని విభేదాలు తలెత్తాయని, అవి వచ్చిపోయే మేఘలాంటివని వ్యాఖ్యానించారు. తప్పుడు సమాచారం, దుష్ప్రచారాలే ఈ సంఘర్షణలకు కారణమని యూనస్ చెప్పుకొచ్చారు. వీటిని తొలగించేందుకు ఇరు దేశాల మధ్య సహకారాన్ని పునరుద్ధరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. తమ అధికారులు నిరంతరం ఆ దేశంతో సంప్రదింపులు జరుపుతున్నారని యూనస్ పేర్కొనడం కొసమెరుపు. నెల రోజుల్లో అంటే ఏప్రిల్ మూడు నాలుగు తేదీలు థాయిలాండ్లో బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశం జరగనుంది. ఇదే సమయంలో మహమ్మద్ యూనస్ భారత్తో మంచి సంబంధాలు తప్ప మాకు వేరే దారి లేదు అన్నట్లుగా మాట్లాడడం చర్చనీయాంశమైంది. రెండు దేశాలు చారిత్రక, రాజకీయ మరియు ఆర్థిక దృక్కోణం నుండి చాలా దగ్గరగా ఉన్నాయని యూనస్కు ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చిందని పలువురు విమర్శిస్తున్నారు. బిమ్స్టెక్ సమావేశాల వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చలు జరపాలన్నది యూనస్ అభిమతంగా తెలుస్తోంది. ఏది ఏమైనా భారత్ బంగ్లాదేశ్ మధ్య పాకిస్తాన్ వేలు పెట్టడాన్ని అస్సలు జీర్ణించుకోలేని మోదీ థాయిలాండ్లో యూనస్కు గట్టిగానే క్లాస్ తీసుకోవచ్చన్న చర్చ నడుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.